Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇస్లాంలోని కొన్ని విధి విధానాలకు వ్యతిరేకంగా ఇప్పటికే ఫ్రాన్స్లో అనేకమైన చర్యలు తీసుకుంది అక్కడి ప్రభుత్వం. బుర్కాలు, హిజాబ్లు మరియు తీవ్రవాద ప్రసంగాలపై ప్రభావితమయ్యే చర్యలు ఇలాంటివన్నీ తీసుకుంది అక్కడ ప్రభుత్వం. అయితే ఇప్పుడు మరో ప్రధాన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ దేశంలోని అతిపెద్ద ము*స్లిం పాఠశాలకు నిధులను నిలిపివేయాలని నిర్ణయించింది. ఇక నిర్ణయానికి గల కారణాలలో పరిపాలనా వైఫల్యాలు మరియు ప్రశ్నార్థకమైన విద్యా విధానాలు ఉన్నాయి. సరైన ఆలోచనా పరులైన ఫ్రెంచ్ పౌరులు దీన్ని సానుకూల వార్తగా చూస్తున్నారు. ఎవెరోస్ రాడికల్ ఆలోచనలను ప్రోత్సహించే కేంద్రాన్ని మూసివేయాలని అంటున్నారు. ఇస్లామిక్ averroes high school రెండు వేల మూడు నుంచి ఫ్రాన్స్లోని ఉత్తర నగరమైన లిల్లేలో ఉంది. ఇది దేశంలోనే మొట్టమొదటి మరియు అతిపెద్ద ము*స్లిం పాఠశాల అని చెప్తారు. ఇందులో దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో పాఠశాల అక్కడి రాష్ట్రం మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఇక్కడి విద్యార్థులు ఫ్రెంచ్ పాఠ్యాంశాలను అధ్యయనం చేస్తున్నప్పటికీ వారు మతపరమైన విద్యను కూడా పొందుతారు. ఫ్రెంచ్ ప్రభుత్వ నిర్ణయానికి గల కారణాలతో పరిపాలనా వైఫల్యాలు, ప్రశ్నార్థకమైన విద్యా విధానాలు ఉన్నాయి. ఎవరోస్ ము*స్లిం పాఠశాల పరిపాలన మరియు ఆర్థిక లోపాలను ఎదుర్కొంటోందని, అక్కడ ఫ్రెంచ్ విలువలకు అనుగుణంగా విద్య అందించడం లేదని ఆ దేశ హోంశాఖ చెబుతుంది. ఫ్రెంచ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై ము*స్లిం పాఠశాల నిర్వాహకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెంచ్ ప్రభుత్వ నిర్ణయం అమలు అయితే పాఠశాల ఈ నిర్ణయాన్ని కోర్టులకు అప్పీల్ చేస్తుందని ఎవరోస్ స్కూల్ ప్రిన్సిపల్ కూడా పేర్కొన్నారు. ఏదేమైనా నాకు తెలిసి బాగానే చేసింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ దేశ విలువల కంటే మత ప్రబోధనలు ఎక్కువైనప్పుడు ఆ మత ప్రబోధనలు దేశానికే ప్రమాదంగా మారతాయి అనిపించినప్పుడు ఎందుకు ఇవ్వాలి ఫండ్స్? నాకైతే ఈ నిర్ణయం బాగానే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి.
మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తున్నానండి, R voice R voice political పొలిటికల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాం మాకున్న చిన్న చిన్న కారణాల వల్ల. ఖచ్చితంగా మంచి వీడియోలనే తీసుకొని వస్తాం. బట్ అవి చేయడానికి మాకు ప్రోత్సాహం ఏంటి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. సో ప్లీజ్ రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తాం. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, అది చాలా ముఖ్యం. అండ్ are వాయిస్ని ఆర్థికంగా నడిపించడానికి నిజంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్కి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.